హాయ్ అండి, ముందు వీడియోలో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూసారు కదా. ఈ రోజు వీడియోలో మిగతా పార్ట్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలా బాగా ఫిట్టింగ్ వస్తుందండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్లు డాట్లు మనం కటింగ్లో ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటామో స్టిచ్చింగ్లో కూడా అలాగే స్టిచ్ వేయాలి. ఏమాత్రం కూడా మార్పులు చేసినా కూడా ఫిట్టింగ్ కూడా మారిపోతుంది. నడుము లూజుని నాలుగు భాగాలు చేసుకుని దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకుని దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చుకుంటాం కదా కటింగ్లో, సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్లో కూడా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కరెక్ట్గా చంక దగ్గర కరెక్ట్గా రావాలండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ చూడండి కొంచెం ఎగస్ట్రా ఖర్చు వచ్చింది కదా, అదే క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. క్రాస్గా కట్ చేసుకుంటాం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే బొటిక్స్లో కటింగ్ చేసేటప్పుడే కట్ చేస్తారండి, కానీ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చేస్తాను. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకుంటున్నాను. తీసేసుకుని స్టార్టింగ్లో రఫ్, ఎండింగ్లో రఫ్ ఇచ్చేస్తున్నాను ఊడిపోకుండా ఉండటానికి. ఒకటి పావు వండేటట్టు ఉంచుకుంటే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. పట్టి అనేది మరీ పెద్దగా ఉన్నా బాగోదు, అలా అని చెప్పేసి మరీ చిన్నగా ఉన్నా కూడా బాగోదు, కొద్ది పెద్దగానే పెట్టుకోవాలన్నమాట. ఒకటి పావు ఒక ఇంచు వరకు అయితే పర్లేదు, అంతకంటే తక్కువ ఉన్నా అస్సలు బాగోదు. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత దీన్ని ఇలా మీద పెట్టేసుకుని, అంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, మొత్తం కూడా నీట్గా చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ మొత్తం పెట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత కట్ చేసేయండి ఎగస్ట్రా క్లాత్ని. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అన్నమాట. లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది పట్టి అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకున్నామంటే కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మన వైపు కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి మొత్తం కూడా. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా ఇలాగ మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. సో మనకి ఇప్పుడు నడుము లూజ్ అంతా కరెక్ట్గా అయిపోయింది. షోల్డర్స్ని జాయిన్ చేసుకుని మెడపట్టి కూడా కుట్టేసుకోండి. మెడపట్టి ఎలా కుట్టాలో కూడా నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను. సో మళ్ళీ ఇంకా చూపించాను, ఎందుకంటే చూపించిందే చూపించినా కూడా మీకు బోర్ వస్తుంది. అందుకని చెప్పేసి నేను జస్ట్ షోల్డర్స్ జాయిన్ చేసేసుకుని మెడపట్టి ఎలా కుట్టాలో నేను కింద ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఏదైనా ఒక వీడియో ఒకసారి అయితే చూసేయండి దాన్ని. ఇలా నెక్ వైపుకి క్రాస్గా స్టిచ్ వేసామనుకోండి భుజాలనేవి జారవు. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మెడపట్టి అనేది స్టిచ్ వేసేసుకోండి. సో నేనైతే స్టిచ్ వేసేసుకున్నాను, చూసారు ఎంత బాగా వచ్చేసిందో, అలా రావాలన్నమాట. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేసినట్టున్నాను, ఒకసారి చూస్తాను. తర్వాత వచ్చేసి hands స్టిచ్ వేయాలండి. హ్యాండ్స్ స్టిచ్ వేయడానికి మీరు ఫస్ట్ అయితే షోల్డర్స్ అన్ని ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నడుము లూజు కరెక్ట్ సరిగ్గా కనిపించట్లేదని మార్కింగ్ వేశాను. ఇక చూడండి, ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే మీకు ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమొచ్చినా కూడా కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుంటే మీకు ఎక్కువ తక్కువ ఏవి రావు. ఇలా తిప్పేసుకున్న తర్వాత చూపిస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నడుము దగ్గర కూడా ఇలాగా ఎక్కువ తక్కువ రానప్పుడు ఇలా టిప్స్ ఫాలో అయ్యామంటే నడుము దగ్గర కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత చంక దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఇంకో చూసారా ఎంత ఎక్కువ వచ్చిందో. మనం ఎంత కరెక్ట్గా మార్కింగ్ వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి అలాగే జరుగుతాయండి. జస్ట్ మనం ఇక్కడ వరకే, మళ్ళీ ఇంకా ఫిట్టింగ్ ఏం పోదు, జస్ట్ హ్యాండ్ దగ్గరే మనం కొంచెం అలా ఉంటుంది అన్నమాట. తర్వాత ఓపెన్ చేసేసుకోండి. పెద్ద కుట్టు పెట్టాను కదా, ఈజీగానే వచ్చేస్తుంది, మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఇప్పుడు మనం స్టిచ్ వేసేసుకుందాం. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా హ్యాండ్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఎక్కడికక్కడ చెక్ చేసుకుంటాం వల్ల మనకి ప్లస్ గుర్తు బాగా వస్తుంది, సైడ్ జాయిన్ దగ్గర కూడా హెచ్చు తగులు ఉండవు. ఇప్పుడు నేను హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక టక్ ఇచ్చేసుకున్నాను. ఫ్రంట్కి ఫ్రంట్కి వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా అంతే చూడండి, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు మనం స్టిచ్ వేసుకున్నామంటే మనకి చాలా బాగా ఫిట్టింగ్ వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్. ఇక్కడ నాకు కొంచెం తక్కువ వచ్చింది, నేను జాయింట్ వేసుకుంటాను, తర్వాత జాయింట్ వేసుకుంటాను. ఇప్పుడు రెండో స్టిచ్ కూడా వేసేసుకోండి. ఖచ్చితంగా రెండు స్టిచెస్ వేసుకోవాలండి హ్యాండ్ జాయిన్ చేసినప్పుడు. ఒక స్టిచ్ వేసుకుంటే మాత్రం మీకు నిలబడదనమాట, పీలుకుపోతుంది. రెండు ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది అయిపోయిందండి. తర్వాత రెండో హ్యాండ్ కూడా స్టిచ్ వేసేద్దాం. రెండో హ్యాండ్ కూడా ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కూడా షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండాలండి. షోల్డర్ కుట్టు అదేవిధంగా హ్యాండ్స్ టక్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి మెలికలు తిరిగినట్టు రాదు మన హ్యాండ్ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇలాగా ఇంకొక స్టిచ్ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో పాదం ఇంచు అయితే ఉండాలండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఇది అయిపోయిన తర్వాత మీరు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇలాగా బ్యాక్ సైడ్ నుంచి మాత్రమే చేయాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా హ్యాండ్స్ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని ఒక చిన్న మార్కింగ్ వేయండి, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. అయితే వీళ్ళు కొద్దిగా లూజ్ పెట్టమన్నారు, అందుకు నేను ఏం చేస్తానంటే షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత కొంచెం లూజ్ పెడతానమాట. కొద్దిగా సాగదీసినట్టు పట్టుకుంటే మనకి లూజ్ అనేది వస్తుంది. ఇలా కొంచెం లైట్గా ఇక్కడ మీకు షోల్డర్ దగ్గర ఖర్చు ఎక్కువ పెట్టుకున్నా కూడా మీకు చెస్ట్ దగ్గర మ్యాచ్ అవ్వదండి, అయినా ప్రాబ్లం లేదు. స్ట్రైట్గా స్టిచ్ వచ్చిందంటే మీకు కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇలా స్ట్రైట్గా స్టిచ్ రావాలి, పైనుంచి కింద వరకు స్ట్రైట్గా స్టిచ్ వచ్చిందంటే కరెక్ట్గా వచ్చేసినట్టే. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఎక్కడా కూడా ఫినిషింగ్ అనేది మిస్ అవ్వదు. రఫ్ ఇచ్చేసేయండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. స్ట్రైట్గా స్టిచ్ వచ్చేస్తుంది. అదేవిధంగా ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది, రెండోది కూడా అంతే. ఇది కూడా రెండవ హ్యాండ్ తోటి మెజర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేయండి. ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ కూడా అలాగే వేసేసేయండి, ఇలాగా స్ట్రైట్గా. ఇప్పుడు సైడ్కి ఒక స్టిచ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇది మొత్తం కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ చిన్న టిప్పు పాటించారంటే ప్లస్ గుర్తు వచ్చేస్తుంది. అదేవిధంగా మీకు హెచ్చు తగ్గులు కూడా ఎక్కడ రాదు, రెండింటికి ప్లస్ గుర్తు వస్తుంది చూడండి. సో ఫైనల్గా మీరు ఈ టిప్ కూడా ఫాలో అయిన తర్వాత నాకు కమెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. స్ట్రైట్గా హ్యాండ్ కర్వ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.